ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఆరు పళ్ళ కోడలు. ఏమున్నాయి రేటు వీటికి? 1.50. ఎవరన్నా అడిగిరే మళ్ళా? 1.30 లోపు అడుగుతుంటారు. మీరే ఆడుకున్నారు? 1.30 పైన అయితే ఇస్తాం. ఏ ఊరు మనది? పెంచికలపాడు, పెబ్బేరు మండల, పెబ్బేరు మండల్, పెంచికలపాడు, వనపర్తి జిల్లా. బాగోతాయి పని? పని కట్టుకొని చూస్తే పైసలు ఇవ్వాలి. ఏం పేరు నీ పేరు? గోపాల్. నెంబర్ చెప్పు ఒకసారి. 8688805579. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన పెంచుకలపాడు గోపాల్ను కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. పని కట్టుకొని చూస్తే పైసలు ఇవ్వమంటున్నాడు. రెండు ఆరారు పళ్ళ, రెండు ఆరారు పళ్ళ మీద ఉన్నాయట. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.